మళ్ళీ విక్రమార్కుడు బేతాళుడిని తన వీపుపై మోసుకెళ్తుంటాడు. అప్పుడు బేతాళుడు నాల్గవ కథను చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఒక రాజుకు ఒకే ఓ రాజకుమారి ఉండేది. ఆమె చాలా తెలివిగా, అందంగా, శాంతంగా ఉండేది. ఒక రోజు ఆమెను ఒక రాక్షసుడు అపహరించాడు. రాజ్యంలో అంతా భయాందోళన. దీని తర్వాత ముగ్గురు దీవులు, యువవీరులు రాజును కలిసి అన్నారు, మేము రాజకుమారిని తప్పకుండా మీకు తిరిగి తీసుకొస్తాము. ప్రతి ఒక్కరి దగ్గర ప్రత్యేక శక్తి ఉండేది. మొదటి వీరుడు, అతనికి దివ్యదర్శనమనే శక్తి ఉంది. దూరంలో ఉన్నవారి స్థానం చూడగలదు. రెండవ వీరుడు, అతనికి అద్భుత ప్రయాణ వాహనం ఉంది. గంటల్లో వేల కిలోమీటర్లు వెళ్ళగలడు. మూడవ వీరుడు, అతని వద్ద అపార యుద్ధ శక్తి ఉంది. ఎవరితోనైనా పోరాడగలడు. మొదటి వీరుడు తన దర్శన శక్తితో రాజకుమారి ఎక్కడ ఉందో కనుగొన్నాడు. రెండవ వాడు తన వాహనంతో వారిని అక్కడికి తీసుకెళ్లాడు. మూడవ వాడు రాక్షసుడితో పోరాడి కూలదోసి రాజకుమారిని రక్షించాడు. రాజకుమారిని రాజుక్కు తీసుకువచ్చిన తర్వాత ముగ్గురు ఆమెను పెళ్లి చేసుకోవడానికి హక్కు తమకే ఉందాని. ఈ ముగ్గురిలో ఎవరు రాజకుమారిని వివాహం చేసుకోవడానికి అర్హులు? ఆమెను కనుగొన్నవాడా? తీసుకెళ్లినవాడా? లేదా రాక్షసుడితో పోరాడి నిజంగా రక్షించినవాడా? ధర్మం ప్రకారం నువ్వు చెప్పు. విక్రమార్కుడి సమాధానం. విక్రమార్కుడు నిట్టూర్పు విడిచి ఇలా అన్నాడు. దూరం నుండి చూడడం ఒక సహాయమాత్రమే. అతను తండ్రిలాంటివాడు కాబట్టి వరుడు కాదు. ప్రయాణం చేయించడం రవాణా మాత్రమే. అతను మామగారిలాంటివాడు, పెళ్లి కాదు. రాక్షసుడిని జయించి తన ప్రాణాల్ని పణంగా పెట్టి ఆమెను కాపాడింది మూడవవాడే. కాబట్టి నిజంగా రాజకుమారిని పెళ్లి చేసుకోగల అర్హులు మూడవ వీరుడే.